అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. కాంగ్రెస్ నోటిఫికేషన్లు ఇస్తుంది, ఇప్పుడు సైలెంట్గానే ఉండాలి. పరీక్ష తేదీలు నిర్ణయించే హక్కు లేదు. జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నాం. విడివిడిగా మంత్రుల నియామకం అసాధ్యం. నా మంత్రి పదవి అధిష్టానం నిర్ణయిస్తుంది. తెలంగాణతో కోదండరామరెడ్డి. సిగ్గు లేదు కోదండరామరెడ్డి, ముసలోనివైనావు, ముసలోని అయినావు, ఒక గౌరవప్రదమైన ఏజ్కి వచ్చినావు, గౌరవప్రదమైన ఉద్యమంలో ఉన్నావు, ఇట్లుండి ఇట్లా మాట్లాడడానికి ఏమాత్రం సిగ్గు అనిపిస్తలేదా? మనస్సాక్షి సంపుకొని బతుకుతున్నావా? ఎందుకు ఇలాంటి లుచ్చా మాటలు, ఇలాంటి వ్యర్థమైన మాటలు, ఇలాంటి అబద్ధాలు, దగాకోరు మాటలు ఎందుకు? పైగా నీ స్థాయిని తగ్గించుకొని, నీ గౌరవాన్ని తగ్గించుకొని ఒక మాట అంటున్నావు. అప్పుడు వేరు, ఇప్పుడు వేరా? ఇప్పుడే దరిద్రమైన స్థితిలోకి వస్తున్నాం. చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి తెలుగుదేశం భవన్లో నేను తెలంగాణలో పోటీ చేస్తా అంటే అప్పటికిప్పటికి తేడా కనబడతలేదా? మళ్ళా పచ్చ జెండాలు హైదరాబాద్లో ఎగురుతున్నాయంటే అప్పటికిప్పటికి తేడా కనబడతలేదా? మళ్ళా టీడీపీ మేము ఇక్కడ అధికారంలోకే వస్తున్నామంటే మళ్ళా ఆంధ్రోడి చేతుల్లో కీలుబొమ్మగా మారుతున్నామనే పరిస్థితి కనబడతలేదా కోదండరామ్ గారు? మీకు ఎంతసేపు కేసీఆర్ మీద కోపంతో తెలంగాణ ఆగం చేసుకోవాలని చూస్తాను, కానీ తెలంగాణ తెలియకుండానే, తెలంగాణ అస్తిత్వం తెలియకుండానే ఇతరుల చేతుల్లోకి పోతుందనే కనీస ఇంగిత జ్ఞానం సోయి కూడా మీకు వస్తలేదా కోదండరామ్ గారు? పైగా ఇక్కడ ఏమంటాడు, సిగ్గు లేకుండా నా మంత్రి పదవి అధిష్టానం నిర్ణయిస్తారట. సిగ్గు లేదు నీకంటే ఒక పార్టీ ఉన్నది, తెలంగాణ జనసమితి అని ఒక పార్టీ పెట్టి నువ్వు పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షుడి, నీ మంత్రి పదవిని ఇతర పార్టీ నిర్ణయిస్తుంది అంటే అది నీకు సిగ్గుచేటు కదా, నీకు అవమానకరం కదా. అలాంటప్పుడు నీ పార్టీ ఎందుకు, నువ్వెందుకు? నీ పార్టీని మూసేసి ఇగో నేను కాంగ్రెస్లో చేరుతున్నా అని మాట చెప్పి అయిపోయా. నీ మంత్రి పదవిని ఎవరో నిర్ణయించడం ఏంది, దాన్ని సిగ్గు లేకుండా నువ్వు స్వీకరించడం ఏంది? ఎంత అవమానకరం నువ్వు నిజంగా. తెలంగాణ ఉద్యమకారుడు ఇంత నిస్సాయమైన స్థితిలో ఇంత సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నాడంటే ఇది నిజంగా నీతో పాటు నీతో తిరిగే వాళ్ళకు కూడా సిగ్గు లేదన్నట్టు, నిన్ను నమ్మే వాళ్ళకు కూడా సిగ్గు లేదన్నట్టు. అవమానకరం ఇది. నా పోస్టు అధిష్టానం అంట, అంటే నీకు అధిష్టానమేనా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు? అంటే నువ్వు కాంగ్రెస్లో చేరినావన్నట్టేనా? ఇక నీకు తెలంగాణ జనసమితి అని ఒక పార్టీ ఉన్నది. ఇంకా జాబ్ క్యాలెండర్ ఇంకెన్ని సంవత్సరాలు తయారు చేస్తారు జాబ్ క్యాలెండరు? ఏమన్నారు, 100 రోజులలో జాబ్ క్యాలెండర్ తయారు చేస్తాం అన్నారు. 3 నెలలు చాలు అన్నారు, 7 నెలలు ఇంకా బుద్ధి అనిపించట్లేదు, ఇంకా తయారు చేస్తున్నాం అనడానికి. ఇంకో మాట అంటాడు, సైలెంట్గా ఉండాలా? ఎందుకు నీకు మంత్రి పదవి రావడానికి సైలెంట్గా ఉండాలా? నీ మంత్రి పదవి కోసమే సైలెంట్ ఉంటావా? తెలంగాణ విద్యార్థులు ఎక్కడన్నా ఆగం కానీ, నిరుద్యోగులు ఎక్కడన్నా ఆగం కానీ, ఇదేనా నీ పెద్దరికం? ఇదేనా ఉద్యమకారుడిగా నువ్వు చెప్పేది? ఇట్లయినా నువ్వు మాట్లాడేది? నోటిఫికేషన్లు ఇస్తుందట, ఒక్క నోటిఫికేషన్ వేసిందని ఒక్కటి చెప్పు జరా. ఇప్పటిదాకా పడ్డ నోటిఫికేషన్లన్నీ ఇప్పటి వరకు జరిగిన పరీక్షలన్నీ కూడా కేసీఆర్ హయాంలో వేసినాయి, వాటికే ఎగ్జామ్లు పెట్టిండ్లు.
నోటిఫికేషన్ వేస్తుంది అట. 7 నెలల్లో ఒక్క ఎగ్జామ్ కూడా నువ్వు ఇయ్యలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఎగ్జామ్ కూడా పెట్టలేదు, నోటిఫికేషన్ వేస్తుంది. మరి గింత దిగజారుడు మాటలు అయితే మీ గౌరవాన్ని తగ్గిస్తాయి. ఇది మీకే సిగ్గుచేటు. ఈ వార్త ఇంకా లోపలికి పోయి చదివితే ఇంకా తూవాని ఉంచే పరిస్థితి ఉంటుంది. కోదండరామ్ గారు, మీరు పార్టీని డెవలప్ చేసుకోర్రి, సెల్యూట్ చేస్తాం. మీరు పార్టీగా ముందరికి పోండి, సెల్యూట్ చేస్తాం. మీ పార్టీని డెవలప్ చేసుకోండి, కాదనం. కానీ ఇంత సిగ్గుమాలిన మాటలు, ఇంత దిగజారుడు మాటలు, ఇంత దిగజారుడు స్టేట్మెంట్ అనేది మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. ఉద్యమకారుడిగా ఇది మీకు అవమానకరం. రేవంత్ రెడ్డి లాంటి తెలంగాణ విద్వేషి, తెలంగాణ వ్యతిరేకి కింద నువ్వు పనిచేయడమే నీ దౌర్భాగ్యం. ఇంతకంటే నేను అనడం నిజంగా పెద్దోడివి, అది మాకే సిగ్గు అనిపిస్తాను.